మద్యం పాలసీ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తనను అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రివాల్ దాఖలు చేసిన పిటిషన్పై తీర్పును సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ఈ పిటిషన్పై జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ధర్మాసనం ఇవాళ విచారణ జరిపింది. ఈ విచారణలో అరవింద్ కేజ్రివాల్పై నమోదు చేసిన కేసు దర్యాప్తులో జాప్యానికి కారణమేంటని ధర్మాసనం ఈడీని ప్రశ్నించింది. ఈ కేసు దర్యాప్తునకు రెండేళ్లు ఎందుకు పట్టిందని నిలదీసింది. ఇందుకు ఈడీ తరపున సమాధానమిచ్చిన అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వీ రాజు మొదట్లో కేజ్రీవాల్పై దృష్టి పెట్టలేదని, తర్వాతి దశలో ఆయన పాత్ర స్పష్టమైందని వివరించారు. రెండు వేల ఇరవై రెండులో గోవా అసెంబ్లీ ఎన్నికల సమయంలో కేజ్రీవాల్ సెవెన్ స్టార్ హోటల్లో బస చేశారని, ఆ బిల్లులో కొంత భాగాన్ని ఢిల్లీ ప్రభుత్వ సాధారణ పరిపాలన విభాగం చెల్లించిందని వివరించారు. ఈ వాదనలు విన్న కోర్టు కేజ్రీవాల్ అరెస్టుకు ముందు మనీ లాండరింగ్ కేసు ఫైళ్లను సమర్పించాలని ఆదేశించింది. ఇదే కేసులో ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోదియా అరెస్టుకు ముందు, తర్వాత కేసు ఫైళ్లను కూడా సమర్పించాలని ఆదేశించింది. కేజ్రీవాల్ పిటిషన్పై తీర్పును వాయిదా వేసింది. మద్యం పాలసీ కేసులో కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ ఇవ్వలేదు.